పిల్లి కోడి కథ. ఒక ఊరిలో రంగయ్య, రంగమ్మ అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. ఇద్దరికీ పెంపుడు జంతువులంటే చాలా ఇష్టం. ఊరిలో ఏమైనా తగువులు వస్తే వీరే తీర్చేవారు. ఊరికి పెద్దగా వ్యవహరించేవారు. రంగయ్య ఒక కోడిపుంజుని పిస్తా, బాదం పప్పు పెట్టి ఎంతో ప్రేమగా పెంచేవాడు. భార్య చెప్పినా వినేవాడు కాదు. ఒకరోజు ఇంట్లోకి పిల్లి వచ్చింది. దానిని కూడా చేరదీసి పెంచారు. అయితే ఈ కోడిని ఎలాగైనా సేమియా ఉప్మాలాగా లాగించేయాలని పిల్లి ఎదురు చూస్తూ ఉండేది. ఈ విషయం గమనించి రంగయ్యని భార్య, ఈ పిల్లిని వదిలేయండి, లేదంటే కోడిని చంపేస్తుంది అని హెచ్చరించింది. రంగయ్య భార్య మాట వినకుండా అశ్రద్ధ చేశాడు. ఒక రోజున పిచ్చుక ఒకటి అక్కడికి రంగమ్మ వేసిన మేతని వచ్చి తింటుంటే పిల్లి ఆ పిచ్చుక మీద పడి కొరకడంతో పిచ్చుక చచ్చిపోయింది. రంగయ్య అది చూసి చనిపోయిన పిచ్చుకని తీసి అవతల పడేశాడు. పిచ్చుక చనిపోవడంతో భార్య బెంగ పెట్టుకొని కూర్చుంది. రంగయ్య చూసి, ఎందుకే అలా దిగులుగా కూర్చున్నావు, ఏమైంది అనగానే, ఆ పిచ్చుకకి నేను రోజు ధాన్యం వేసి పెంచుకుంటున్నాను, దాన్ని ఈ పనికి మాలిన పిల్లి కొరికింది, చంపింది అంది. దానికి రంగయ్య నవ్వి, ఒసే పిచ్చి మగువా, పుట్టిన ప్రతి జీవి ఏదో ఒక రోజు చచ్చిపోవాల్సిందే, ఎవరూ శాశ్వతంగా ఉండరు, దీనికి ఎందుకే ఏడుస్తావు అనగానే రంగమ్మకి మండిపోయింది. మనసులో ఏదో ఒక రోజు ఆ పిల్లి సంగతి చూడకపోను అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ మరునాడు ఎంతో ప్రేమగా జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు వేసి పెంచుతుంటే పుష్టిగా పెరిగిన కోడిని తినేయాలని కాచుకొని కూర్చున్న పిల్లి రంగయ్య చూస్తూ ఉండగానే కచ్ మని కొరికింది. అది చూసి రంగయ్య కోపంతో చేతిలో ఉన్న దుడ్డుకర్ర తీసుకొని పిల్లి మీదకి విసిరాడు. అది కాస్త గురి తప్పి కొన ఊపిరితో ఉన్న కోడికి తగలగా ఆ దెబ్బకి కోడి చచ్చింది. ఇక చూడండి, ఒకటే ఏడుపు. ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్న నా కోడి, దానికి పెట్టాను జీడిపప్పు పకోడీ, ఆ పిల్లి కొరికేసింది, అయ్యో అయ్యో కుయ్యో మొర్రో అంటూ దీర్ఘాలు తీస్తుంటే లోపల ఎక్కడో ఉన్న భార్య విని ఏం జరిగింది, ఆ దీర్ఘాలేంటి అనుకుంటూ అక్కడికి వచ్చింది. చూడవే, నా కోడిని ఆ దిక్కుమాలిన పిల్లి చంపేసింది అనగానే రంగమ్మ పకపకా నవ్వి, పోనివ్వండి, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు, నిన్న పిచ్చుక చచ్చిపోతే ఏడవలేదే అంటూ మనసులో సంతోషంతో పైకి కొంచెం బాధగా అడిగింది. అప్పుడు రంగయ్య, ఆ పిచ్చుక నాదా, అందుకే ఏడవలేదు, ఈ కోడికి ప్రేమతో ప్రతిరోజు పప్పులు, జీడిపప్పు పకోడీ పెట్టి చాలా ప్రేమగా పెంచుతున్నాను, ఈ పిల్లి దాన్ని కాస్త పొట్టన పెట్టుకుంది అంటూ దీర్ఘాలు తీస్తూ ఏడుస్తుంటే రంగమ్మ పగలబడి నవ్వి, మామ, ఇది నాది అనుకుంటే ఏడుపే, ఇది నాది కాదు అనుకుంటే లోకమంతా కొత్తగా ఉంటుంది. కష్టం సుఖంతో సంబంధం లేకుండా జీవితం హాయిగా సాగుతుంది. మీరు చెప్పినట్టు ఎవరూ శాశ్వతం కాదు. ఇది ఆచరణలో ఉండాలి. మాటల దగ్గరే ఆగిపోవడం వలనే ఈ ఏడుపు వస్తుంది. కాబట్టి ఇంక నుండి దేని మీద అతిగా ప్రేమను పెంచుకోవద్దు. మనం దేన్నైనా పెంచుతున్నాం, ఏదైనా పెడుతున్నాం అంటే అది రుణం, రుణానుబంధం మాత్రమే. రుణం తీరగానే ఎవరితో ఎవరికి సంబంధం ఉండదు. ఎక్కడి నుండి వస్తే అక్కడికి వెళ్ళిపోవాల్సిందే. ఇదే జీవిత సత్యం, జీవిత పరమార్థం అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. రంగయ్య ఏడుపాపి నిజమే కదా, ఎందుకు ఈ ప్రేమలు పెంచుకొని బాధపడడం తప్ప మిగిలేది ఏముంది అనుకుంటూ ఎప్పటిలాగే తన పనిలో నిమగ్నమైపోయాడు.